అందరికీ హాయ్ అండ్ ఎలా ఉన్నారు? ఈరోజు Myhome Mychoiceలో నాకు నచ్చిన రెసిపీ రాగి జావ. దీన్ని Ragi malt అని కూడా అంటారు. ఇది తయారు చేయడానికి కేవలం 3 ఐటమ్స్ ఉంటే సరిపోతుంది. రాగి పిండి, సాల్ట్ అండ్ మంచినీళ్ళు. మనకి రాగి పిండి మార్కెట్లో ఈజీగా దొరుకుతుంది. లేదంటే రాగులు కొనుక్కొని పిండి పట్టించుకుంటే మరీ మంచిది. ఇక తయారు చేసుకునే విధానం తెలుసుకుందాం. ముందుగా చెప్పినట్టు ఒక హాఫ్ కప్ రాగి పిండి, తగినంత సాల్ట్ అండ్ 2 గ్లాసుల మంచినీళ్ళు తీసుకోవాలి. తర్వాత ఒక స్టీల్ పాత్రలో వాటర్ తీసుకొని బాగా మరిగించాలి. ఇవి మరిగే టైంలో మనం ఒక చిన్న బౌల్లో నార్మల్ వాటర్ తీసుకొని రాగి పిండిని కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. ఉండలు అవ్వకుండా చూసుకోవడం ఇంపార్టెంట్. వాటర్ బాగా మరిగాక స్టవ్ సిమ్లో పెట్టుకొని మనం ముందుగా కలుపుకున్న రాగి పిండి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసే టైంలో బాగా కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండలు ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇలా సిమ్లో ఒక 10 to 15 minutes మరిగిస్తే పిండి బాగా ఉడికి చిక్కగా అవుతుంది. అప్పుడు మనం ఒక చిటికెడు లేదా మీకు తగినంత సాల్ట్ వేసి బాగా కలపాలి. కొంచెం పులుపు ఇష్టపడే వాళ్ళు ఉంటే ఒక చింత ముక్క యాడ్ చేసుకోవచ్చు. తరువాత ఒక 2 to 3 minutes సిమ్లో ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన హెల్దీ రాగి జావ రెడీ. దీని స్పెషాలిటీ ఏంటంటే వేడిగా తాగినా చల్లార్చిన తర్వాత తాగినా టేస్ట్ బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. వెళ్ళే ముందు ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.